సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
రాబోయే 2-3 రోజుల్లో దిత్వా అనే తుఫాను తెలంగాణకు రాబోతుందని చెప్తున్నారు. భారీ వర్షాలు కూడా ఉంటాయంటున్నారు. అసలు ఇందులో నిజమెంత? ఒకవేళ ఈ తుఫాన్ వస్తే అది పెద్దదా లేకపోతే చిన్నదా? పెద్ద వర్షం వస్తుందా, చిన్న వర్షం వస్తుందా, గాలులతో కూడిందా, నార్మల్గా ఉంటుందా? అన్ని డీటెయిల్డ్గా మనం మెట్ డిపార్ట్మెంట్ నుంచి ఆఫీసర్ ఉన్నారు శ్రీనివాస్ గారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఎలాంటి తుఫాన్ ఇది? నార్మల్దేనా లేకపోతే అసలు ఈ టైంలో తుఫాన్ ఏంటి? అది కూడా డౌట్ ఉంది. ఇంతకుముందు ఆల్రెడీ ఒక తుఫాన్ ఉందన్నారు, అది పోకముందే మళ్ళీ ఇంకో తుఫాన్ అంటున్నారు, ఏంటి అసలు?
మనకి ఇది యాక్చువల్ అక్టోబర్ నవంబర్ సైక్లోన్ సీజనేనండి. 1 or 2 cyclones వస్తుంటాయి మనకి. మొన్న మనకి మెంథా తుఫాన్ అయింది. తదుపరి మనకి సెన్యార్ అని యాక్చువల్లీ అది ఎక్స్పెక్టెడ్. మనకి తూర్పు తీరాన్ని ఇదర్ ఆంధ్రప్రదేశ్ కోస్ట్లో కానీ ఒరిస్సా తీరంలో కానీ దాటుతుందని భావించడం జరిగింది.
ఓకే.
మనకి అది అండమాన్ నికోబార్ దీవుల దగ్గర జనరల్ గా ఈ టైంలో ఏర్పడిన అల్పపీడనాలు తుఫాన్లుగా మారి ఇటు వాయువు దిశలో ప్రయాణం చేసి తూర్పు తీరాన్ని ఆంధ్రప్రదేశ్ కోస్ట్ దగ్గర కానీ ఒడిస్సా తీరాన్ని కానీ లేదంటే ఇంకా బంగ్లాదేశ్ కానీ మూవ్ అవుతూ ఉంటాయి. అయితే మొన్న ఏర్పడిన సెనియార్ తుఫాను, దానికి ముఖ్యంగా ఈ సమయంలో ఏర్పడిన తుఫాన్లకి సముద్ర జలాల యొక్క టెంపరేచర్ అనేది చాలా ఇంపార్టెంట్. ట్రాపికల్ సైక్లోన్స్ కి ఈ ట్రాపికల్ సైక్లోన్ హీట్ పొటెన్షియల్ అని చెప్పి ఈ సముద్ర జలాల యొక్క టెంపరేచరు అప్ టు 50 మీటర్స్ లోతు వరకు కూడా 26 డిగ్రీస్ పైన ఉంటేనే అవి సైక్లోన్లుగా బలపడి ముందుకు సాగడానికి అనుకూలంగా ఉంటుంది. 26 డిగ్రీస్ ఈ అనుకూలమైన వాతావరణం మొన్న చూసినట్టయితే ఈ సెనియార్ తుఫాన్కి మనకి అండమాన్ నికోబార్లకి దిగువగా ఉన్న ప్రాంతంలో చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ అది పైకి పోవడానికి పెద్దగా అనుకూల పరిస్థితులు లేనందువల్ల ఇంచుమించు 4-5 రోజులు అదే ప్రాంతంలో అది స్టేషనరీగా ఉండిపోయింది. ఉండిపోయిన తర్వాత పైన మళ్ళీ ఇంకా అంత అనుకూల పరిస్థితులు లేకపోవడంతో అది దగ్గరలో ఉన్న మలేషియా దేశం దగ్గర తీరాన్ని దాటిపోయి ఈ రోజుకి బలహీనపడి అది వాయుగుండంగా కూడా మారిపోయింది. ఇంకా అది మళ్ళీ తూర్పు తీరానికి వచ్చే అవకాశం కనపడటం లేదు. అయితే మనకి గత 2 రోజులు బట్టి శ్రీలంక తమిళనాడు తీరం ప్రాంతంలో శ్రీలంక సమీపంలో ఒక అల్పపీడనం కొనసాగుతోంది.
ఓకే.
అది నిన్నటికి తీవ్ర అల్పపీడనంగాను, అలాగే నిన్న రాత్రికి వాయుగుండంగాను, ఈ ఉదయానికి తీవ్ర వాయుగుండంగా కూడా మారింది. ఈ మధ్యాహ్నం బహుశా ఈ పాటికి అది సైక్లోన్ గా కూడా మారిపోవడానికి అనుకూల పరిస్థితులు ఉన్నాయి.
ఓకే.
సో ఇది సైక్లోన్ గా మారిన తర్వాత దీనికి దిత్వా అని పేరు పెట్టడం జరుగుతుంది. ఈ సైక్లోన్ ప్రస్తుతం మనకి ట్రాక్ ఎట్లా చూపిస్తుందంటే ఇది ప్రస్తుతం మనకి చెన్నైకి దక్షిణ ఆగ్నేయంగా అరౌండ్ 640-700 కిలోమీటర్స్ దూరంలో కేంద్రీకృతమైంది. ఇది మనకి ఉత్తర వాయువ్య దిశలో అంటే పైకి పైకి మూవ్ అవుతూ మనకి తమిళనాడు కోస్టుని ఆనుకుని నెక్స్ట్ మనకి సౌత్ ఆంధ్ర కోస్టుని ఆనుకుని మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. తీరాన్ని ఇంచుమించు మనకి సౌత్ ఆంధ్ర కోస్ట్ కానీ నార్త్ తమిళనాడు దగ్గర కానీ సైక్లోన్ గా తీరాన్ని దాటే అవకాశం ఉంది.
అది తదుపరి దీనివల్ల ఏంటంటే మనకి ఆంధ్రప్రదేశ్కి ఆనుకుని ఉన్న జిల్లాలకు అన్నింటిలో కూడా మనకి ఈ నెల 29, 30, 1 తారీఖుల్లో రెయిన్స్ పడే అవకాశం ఉంది. మన సిటీలో కూడా ఈ నెల 30వ తారీఖు రెయిన్స్ పడే అవకాశం ఉంది. ఈ దక్షిణ తెలంగాణలోని జిల్లాల్లో చూసుకున్నట్టయితే మనకి ఇటు భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, ఇటు నాగర్ కర్నూలు, మన సిటీలోని 3 జిల్లాలు. ఈ నాగర్ కర్నూలు ఇక్కడ వరకు అయితే భారీ వర్షాలకు కూడా అవకాశం ఉంది. మన సిటీలో మోడరేట్ రైన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ప్రస్తుతం. దీని గమనాన్ని బట్టి, ఇంటెన్సిటీని బట్టి మనం మళ్ళీ రివ్యూ చేయడం జరుగుతుంది. ఇది కొంచెం పైకి వచ్చిన తర్వాత తీవ్రత ఎక్కువగా ఉంటే మళ్ళీ మనం వార్నింగ్స్ యాజ్ ఆఫ్ now మనం ఈ రోజు చూసుకున్నట్టయితే 30వ తారీఖుకి ఒక 5-6 జిల్లాలకి, దక్షిణ తెలంగాణలోని జిల్లాలకి హెవీ రెయిన్ఫాల్ అలర్ట్ పెట్టడం జరిగింది. మన సిటీలో మోడరేట్ రెయిన్ వరకు 30వ తారీఖు రెయిన్ అలర్ట్ పెట్టాము. ఇది మరి కొంచెం పైకి వచ్చిన తర్వాత రేపు ఎల్లుండి మరి కొంత రివ్యూ చేసి దీని ఇంటెన్సిటీ మరి కొంత ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా అన్నది మనం డిసైడ్ చేయడం జరుగుతుంది.
ఈదురుగాలుల పరిస్థితి ఏంటి సార్? అంటే జనరల్గా తుఫాన్ అంటే ఈదురుగాలులు ఉంటాయి అంటారు కదా, అవి కూడా ఏమైనా ఉండే అవకాశం ఉందా? జిల్లాల్లో ఎక్కడ ఎక్కువ అవకాశం ఉంది? తర్వాత హైదరాబాద్ పరిస్థితి ఏంటి ఈదురుగాలుల విషయం?
ఈ ఈదురుగాలులు తుఫానుగా తీరాన్ని దాటినప్పుడు జనరల్ గా మనకి 80 నుంచి 90 కిలోమీటర్ల వరకు కూడా ఈదురుగాలులు ఉండే అవకాశం ఉంటుంది. అయితే మనం ఒక స్టేట్ పైన ఉంటాం కాబట్టి, మనం ల్యాండ్ లాక్డ్ స్టేట్ డైరెక్ట్ కోస్ట్ లో లేం కాబట్టి ఇది పైకి వచ్చి మనకి తెలంగాణలోకి ప్రవేశించినా లేకపోతే తెలంగాణకు ఆనుకుని పోయినా మా ఇంటెన్సిటీ అనేది, విండ్ ఇంటెన్సిటీ అనేది అప్పటికి కొంచెం తగ్గుతుంది.
ఓకే,
మనకి చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఈ సౌత్ తెలంగాణలో డిస్ట్రిక్ట్స్ ఇందాక నేను చెప్పిన ఈ ఖమ్మము, భద్రాద్రి, సూర్యాపేట, నల్గొండ, నాగర్ కర్నూలు ఈ జిల్లాల్లో ఇంచుమించు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు. మన సిటీ ప్రాంతంలో అరౌండ్ 40 kmph, 30 to 40 kmph ఈదురుగాలు, ఉరుములు మెరుపులు జల్లులు, అట్లాగే మోడరేట్ రెయిన్ ప్రస్తుతం మన సిటీలో ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. కానీ ఇది పైకి వచ్చిన తర్వాత ఇంటెన్సిటీ అట్లానే మెయింటైన్ అవుతున్నట్టయితే మళ్ళీ మనం రివ్యూ చేయడం జరుగుతుందండి.
ఇప్పుడు ఈ దిత్వా తుఫాన్ అనేది ఎంత ఎఫెక్ట్ ఆంధ్ర సైడ్ చూపించే అవకాశం ఉంది?
ఆంధ్రాలో ముఖ్యంగా ఇది తమిళనాడు తీరానికి ఆనుకుని వచ్చి నెక్స్ట్ సౌత్ ఆంధ్ర కోస్ట్ అంటే ఇప్పుడు తమిళనాడుకి ఆనుకుని ఉన్న జిల్లాలు నెల్లూరు, చిత్తూరు, కడప, ఈ జిల్లాలన్నింటిలో కూడా అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలకి అవకాశం ఉంటుంది. అక్కడ ఈ ఈదురుగాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఫర్దర్గా ఇది ల్యాండ్ ఫాల్ అయిపోయిన తర్వాత ఇద్దరు తెలంగాణ మీదుగా పోవడం కానీ లేదా తెలంగాణకు ఆనుకుని కోస్టల్ ఆంధ్రప్రదేశ్కి ఆనుకుని పోవడం కానీ జరుగుతుంది. సో మనకి కొంత ఇంటెన్సిటీ తక్కువ ఉన్నప్పటికీ మనకు కూడా సౌత్ తెలంగాణలో భారీ వర్షాలకి అవకాశం ఉంది.
Right sir, thank you for the updates. Thank you so much.
Thank you.